Hi friends, welcome to Gowri Fashions. ఈరోజు మనం 36 సైజ్ బ్లౌజ్ కటింగ్ పేపర్ పైన ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ముందుగా పేపర్ని తీసుకొని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందుగా బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. మన బ్లౌజ్ ఏ సైజ్ అయితే ఉంటుందో ఆ సైజ్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ నేను 14.5 అంగుళాలు అంటే 15 అంగుళాలకి నేను బ్లౌజ్ పొడవు తీసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడి నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ కోసం ఇంకొక ఇలాగా మార్క్ చేసుకోవాలి, పావు ఇంచ్. 36 సైజ్ బ్లౌజ్ కాబట్టి దాన్ని 4 భాగాలుగా చేసుకుని మనం తీసుకోవాలి. 9 అంగుళాలు వస్తుంది నాలుగో భాగం. 9 ప్లస్ 1.5 ఖర్చు కోసం అంటే 10.5 అంగుళాలకి ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఒక గీత గీసుకోండి. ఇప్పుడు నడుము దగ్గర లూజు మనం మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ 36 అంగుళాలు కదా, దీనికంటే ఒక 6 అంగుళాలు తగ్గించుకొని, అంటే ఇక్కడ 9 అంగుళాలు తీసుకున్నాం, దానికంటే 1.5 అంగుళాలు తగ్గించుకోవాలి. అంటే 7.5 అంగుళాలకి మార్క్ చేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ పెట్టుకొని దానికి ఒక 1 ఇంచ్ మనం డాట్ వేసుకుంటాం కదా నడుము దగ్గర, దానికి ఇలాగ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఎంత అయితే తీసుకున్నామో దానికి మార్కింగ్ చేసుకోవాలి. పైన ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా 1.5, దానికి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒక గీత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ 5.5 అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి మనం చంకడౌన్ మార్కింగ్ చేసుకోవాలి. 5.5 మార్కింగ్ చేసుకున్నాం కదా షోల్డర్, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 6 అంగుళాలకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి. ఎక్కడైతే మనం చంకడౌన్ మార్కింగ్ చేసామో అక్కడ మనం చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ 36 అంగుళాలు కాబట్టి 9 అంగుళాలకి మనం మార్కింగ్ చేసుకోవాలి. నాలుగవ భాగం అన్నమాట.
ఇక్కడి నుంచి 1.5 ఇంచ్ మనం ఖర్చు కోసం, మన ఇష్టం 2 అంగుళాలు తీసుకోవచ్చు, ఇంకా కూడా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను 1.5 ఇంచి తీసుకున్నాను. ఇక్కడి నుంచి ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి కలుపుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి చంక రౌండ్ కోసం. ఇక్కడ నుంచి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ముందుకే ఈ విధంగా కలుపుకోవాలి. మన బ్లౌజ్ కానీ ముడతలు వస్తే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడే మార్క్ చేసుకోవాలి. కొంచెం కిందకు పెట్టుకోవటం, పైకి పెట్టుకోవటం ఇక్కడే సరి చేసుకోవాలన్నమాట, చంక దగ్గర కానీ ముడతలు వచ్చినప్పుడు. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 అంగుళాలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది వెనక భాగం నెక్ మార్కింగ్ అనమాట. ఇది 9.5 అంగుళాలు ఉండాలి. దానికి ఒక పావు ఇంచి ఎగస్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడ దాకా ఉంటే 9.5 వరకే నెక్ ఉందనుకోండి, ఓ పావు ఇంచి ఎగస్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి 9.5 అంగుళాలకి మార్కింగ్ చేసుకోవాలి. దానికి ఒక పావు ఇంచి కిందకి, అంటే మనకి రెడీ అయినాక 9.5 అంగుళాలు వచ్చేటట్టు మనం మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి మనం 9.5 అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచి పైకి ఇలాగ. అప్పుడు మనం రెడీ అయ్యేటప్పటికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ పావించి స్టిచ్చింగ్లోకి వెళ్ళి కరెక్ట్గా 9.5 అంగుళాలు ఉంటుంది. ఇక్కడ 2.5 పెట్టుకున్నాం కదా, ఇక్కడ 3 అంగుళాలు పెట్టుకున్నాం. 2.5 కూడా పెట్టుకోవచ్చు నెక్ చిన్నగా ఉన్న వాళ్ళకి. ఇలా పెట్టడం వల్ల నెక్ ఫ్రీగా అందంగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి. దీనికి 1 ఇంచి ఇలా మార్క్ చేసుకుని ఇలా ఇక్కడి నుంచి ఇలాగా ఇలా రౌండ్గా ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పూర్తయింది. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా మనం కట్ చేసుకుంటూ రావాలి.
ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోండి, అంటే భుజాలు నీట్గా జారిపోకుండా పట్టినట్టు ఉంటాయి అన్నమాట. ఒక్క పావు ఇంచి ఈ విధంగా తీసుకోండి క్రాస్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయటం పూర్తయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ను పక్కన పెట్టుకుని ఇలా పేపర్ని తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ని ఈ పేపర్ మీద పెట్టుకొని 2 అంగుళాలని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకోండి మొత్తం. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా గుర్తులు పెట్టుకోండి. ఇప్పుడు ఇది తీసేసి ఫ్రంట్ పార్ట్ను మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ఇలాగా కిందకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ డాట్స్ వేస్తాం కాబట్టి ఇక్కడ తగ్గుద్ది. కొంతమందికి ఈ లోపలే సరిపోద్ది, సరిపోయిన వాళ్ళకి పర్వాలా, కావాలంటే ఉండదు కాబట్టి క్లాత్ ముందుగానే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 1 ఇంచ్ తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకోవాలి ఇలాగ. అలాగే ఇక్కడ 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఫ్రంట్. ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్ పెట్టామో అక్కడ 1 ఇంచ్, ఇటు కూడా 1 ఇంచ్ ఇలాగ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇలాగ క్రాస్గా అలాగే ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి పైకి. దీని నుంచి దీనికి ఇలాగ కలుపుకోవాలి. ఇలా ఇవి ఇక్కడ 2.5 మార్క్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఇలాగా ఇలా లోపలికి గీత గీసుకోవాలి. ఇది లో కటింగ్ అనమాట ఫ్రంట్ వైపు. ఇక్కడ కూడా ఒక గీత గీసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి నెక్ 7 అంగుళాలు ఉంటుంది. కొంతమందికి 6.5 ఉండొచ్చు, మ్యాక్సిమం 6.5 7 లోపులోనే ఉంటుంది. అందుకని ఇలాగా గీత గీసుకోవాలి. 7 అంగుళాలు అంటే పైకి స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలాగ ఇలా గీత గీసుకోవాలి. ఇక్కడ 3 అంగుళాలకి ఇలాగ ఒక హాఫ్ ఇంచి ఈ రకంగా ఎక్కువ గీత గీసుకోవాలి. ఇలా గీసుకోవటం వల్ల మనకి నెక్ ఫ్రీగా ఉంటుంది, అదర పట్టేసినట్టు కాకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా రౌండ్గా మనం ఫ్రంట్ నెక్ గీసుకోవాలి. ఇక్కడ ఏ నెక్ అయితే ఆ నెక్ డిజైన్ మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ జారిపోకుండా భుజాలు ఇక్కడ నీట్గా పట్టినట్టు ఉండడం కోసం ఒక్క పావు ఇంచి మనం క్రాస్గా తీసుకోవాలి. ఇలాగ 5 అంగుళాలు ఉంది కదా, ఇక్కడ సెంటర్ కంటే కొంచెం కిందకే తీసుకోవాలి డాట్. 3 అంగుళాలకి ఇలా తీసుకున్నాం. ఇక్కడ 2.5 అంగుళాలు డాట్ కోసం పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి కలుపుకోవాలి. అలాగే ఇక్కడ 2.5 అంగుళాలు తీసుకోవాలి డాట్ కోసం.
ఇక్కడ ఒక పావు ఇంచు, ఇటువైపు కూడా అంతే. ఇక్కడ నుంచి అలాగా ఇందులోకి ఇలా తీసుకోవాలన్నమాట. డాట్స్ అలాగే వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ వేసుకోవాలి. వీటికి ఎంతైతే ఉందో ఇక్కడ కూడా అంతే ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పూర్తయింది. ఇది ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా మనం కట్ చేసుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాల్సిన ముఖ్యంగా ఇక్కడ లో కటింగ్ బ్యాక్ నెక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలాగా కట్ చేసుకోవాలి చంక దగ్గర. అదేవిధంగా ఇక్కడ డాట్స్ కోసం పెట్టేటప్పుడు ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలాగా క్రాస్గా గీసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మనం ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలి. ఇలాగ మనం కట్ చేసుకోవాలి. గుర్తుల కోసం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పేపర్ కటింగ్ పూర్తయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పూర్తయింది. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ తీసుకోవాలి కొలతలతోటి. దానికోసం మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని దీనికి ఇక్కడ డాట్స్ వేస్తాం కాబట్టి ఇటు ఒక 1 ఇంచ్ అటు ఒక 1 ఇంచ్ పోద్ది కాబట్టి ఇక్కడ మనము 1 ఇంచ్ తగ్గించేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు మనం తీసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక గీత గీసుకోండి. ఫ్రంట్ 3.5 అంగుళాలు తీసుకోండి షేప్ బెల్ట్కి. అలాగే మధ్యలో 2.5 అంగుళాలు తీసుకోవాలి. అలాగే ఈ చివరన 3 అంగుళాలు తీసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇలాగా మనం ఇలాగ కలుపుకోవాలి. ఎక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి ఇలాగ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పటికి మనకి షేప్ బెల్ట్ తయారైంది. మనం పేపర్ కటింగ్ కొలతలతోటి షేప్ బెల్ట్ తీసుకున్నాం. ఇప్పుడు దీని మీద హ్యాండ్స్ ఎలా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పొడవు, hand loose, arm hole round తీసుకోవాలి. ఇక్కడ పొడవు 9.5 అంగుళాలు ఉందనుకోండి, ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ స్టిచ్చింగ్లోకి బొద్దు కాబట్టి ఇంకొక 1/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా 9.5 అంగుళాలకి మార్క్ పెట్టుకోవాలి. ఈ 1 ఇంచి మనము ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకోవాలి కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలాగా పావు ఇంచుకి ఇలా గీత కొట్టేసుకోండి. అదేవిధంగా పైన కూడా ఒక గీత తీసుకోండి. ఇలాగ ఇక్కడ కూడా ఒక గీత గీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు 5.5, మీకు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3 అంగుళాలు ఇలాగా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక గీత ఇచ్చుకోండి. ఇక్కడ 5.5 ఉంది కదా, ఈ లూజు మీద 1.5 అంగుళాలు ఎక్స్ట్రా ఎక్కువ తీసుకోవాలి. అంటే 5.5కి 1.5, 6 అంగుళాలన్నర ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుకోవాలి. ఇక్కడ కూడా 1.5 ఇంచి అంటే పైన మనం పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, స్టిచ్చింగ్ కోసం, అది ఇక్కడ మార్క్ చేసుకో.
ఇలాగ ఇక్కడి నుంచి ఇక్కడికి కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇలాగ 1.5 ఇంచ్ నుంచి ఈ విధంగా 1.5 ఇంచ్ ఇక్కడ నుంచి ఇలాగా మనం ఇలా డాట్స్ పెట్టుకుంటూ మనం ఎక్కడి వరకు అయితే ఇలా దీనిలో కలుపుకోవాలి. ఈ మధ్యలో ఇక్కడ ఒక డాట్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇలాగ ఇక్కడ నుంచి ఇలా లో కటింగ్ తీసుకోవాలి. ఇలా అన్నమాట. హ్యాండ్స్ ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా మనం కట్ చేసుకోవాలి. గుర్తు కోసం ఇక్కడ ఒక కట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా అంతే సెంటర్లో. అలాగే ఓపెన్ చేసుకొని ఒకవైపు ఇలా లో కటింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ వైపుకి వస్తుంది అన్నమాట. ఇక్కడ కూడా సెంటర్లో గుర్తు పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఈ ఖచ్చితంగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అందుకోసం మనం గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా పేపర్ కటింగ్ పూర్తయింది. Back part, front part, shape belt, అలాగే హ్యాండ్స్ మొత్తం పేపర్ కటింగ్ పూర్తయింది. నెక్స్ట్ క్లాస్లో ఈ పేపర్ను ఉపయోగించి మనం క్లాత్ మీద ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.